కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన రెవరెండ్ కాంతారావు గారికి వందనాలు. మాకంటే ముందుగా చక్కని గ్రీటింగ్స్ అందించిన దైవజనులకి మోజెస్ అయ్య గారు మాట్లాడుతుంది ఎంతో చక్కగా ఉంది, కాసేపు ఇంకా వింటే బాగుంది అన్నట్టు చక్కగా అయ్యగారు బాగున్నారు, వాక్యం కూడా బాగుంది. ఈ శబ్దాల వల్ల చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది. చూడండి, దైవజనులు ఎంతో చక్కగా మన మధ్యకు వచ్చి వాక్యాలు దొరకాలంటే దొరకవు. మరి దైవజనులు ఎక్కడెక్కడ రోజు ఖాళీ ఉండరు. గొప్ప గొప్ప దైవజనులు వచ్చి వర్తమానం అందిస్తుంటే ఆ ధన్యత కూడా ఉండాలి అందరికీ. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దైవజనులు అర్థం చేసుకొని ఇక నేను చెప్పడం కుదరదులేని ఆయన కొద్ది మాటలతో ముగించేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord, హల్లెలూయా. అలాగే వినోద్ బాబు, అలాగే ఆశా జ్యోతి వివాహానికి చాలా ఎప్పుడెప్పుడు చేస్తారా అని పాపం వాళ్ళ బాధ వాళ్ళది. ఏం చెప్తాను చూడండి, అసలు ఎవరు వాళ్ళకి అనుమతి ఇచ్చారో పెళ్లి కాకుండా ఇద్దరు చేతులు పట్టుకుని స్టేజ్ ఎక్కారు. వీళ్ళ బాధ అండి, కన్యాదానం చేయలే, అప్పుడే చేయబట్టేసుకున్నాడు మనోడు. అంటే ఎంత ఫాస్ట్గా ఉన్నాడు చూడండి వినోద్ బాబు. తల్లిదండ్రులు వచ్చి అక్కడ చేయబట్టేస్తారు, అప్పుడు చేయబట్టుకోవాలి. అలా కాకుండా ముందే చేయబట్టుకుని స్టేజ్ ఎక్కాడు. దేవునికి మహిమ కలుగును గాక. సరే మంచిది. ఎక్కడైనా వివాహం అయిన తర్వాత చేతులు ఒకటి బట్టి తల్లిదండ్రులు చేతి పట్టితే వెళ్తారు, ఇది ముందే పట్టుకుని స్టేజ్ ఎక్కాడు. నేను అనుకున్నప్పుడు ఎవరిచ్చారు అనుమతి అని. సరే మంచిది అంటే అంత ఫాస్ట్గా ఉన్నాడు, చేసేస్తారు బాబు, కంగారు పడమాకండి, అయిపోతుంది. Praise the lord. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనంలో ఏమనుందంటే, వివాహం అన్ని విషయంలో ఘనమైనది. వి అంటే విడివిడిగా ఉన్నవారిని, వా అంటే వాక్యము ద్వారా, హా అంటే హత్తుకుని ఉండినట్లు, ము అంటే ముడివేయటే వివాహ బంధం. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు విడివిడిగా ఉన్న వీరిని వాక్యము ద్వారా దైవజనులాగా మరి ఆధ్వర్యములో వారిరువురిని మరి దేవుని సన్నిధిలో వారు మరి జతపరచబడటమే వివాహ బంధం. దేవునికి మహిమ కలుగును గాక. వివాహం అయితేనే అయిపోరా. కొంతమంది అంటారు నా పెళ్ళో నా పెళ్ళి అంటారు. పెళ్లి చేసుకుంటే కాదు, పెళ్లి తర్వాత ఉంటుంది అసలు. Praise the Lord. ఇప్పుడు దాకా వినోద్ బాబు ఎటు తిరిగి వచ్చిన అడిగేవాళ్ళు ఉండకపోవచ్చు. ఇక రేపటి నుంచి ఆశతో ఊరుకుంటుందా? 10 గంటలకు వచ్చినా 11 ఫ్రెండ్స్తో తిరిగి వచ్చినా పర్వాలా, ఇప్పుడు కుదరదు అట్లా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ కొద్ది మాటలు హెచ్చరికలుగా వీళ్ళిద్దరికి ఇద్దాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం ఎవరైనా చదివి వినిపిస్తారా? ఎఫెసీ పత్రిక 5:22.
అమ్మా తీసారా? చదువుతారా? సరే, మొదటిగా 27 చదవండి, 25 నుండి చదవండి. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. మొదటిగా వినోద్ బాబు చెప్దాం. బాబు వినోద్ బాబు పెళ్లి కోసం రెడీ అయ్యొచ్చు, మంచిదే. వింటున్నావా? ఇక్కడ ఏమని చెప్తుంది వాక్యం? పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి. ప్రేమించడం చేత కాకపోతే పెళ్లి చేసుకోకూడదు. ఇప్పుడే ఇంకా ఏం అవ్వలేదు, వింటున్నావా? మరి పెళ్ళి అయిన తర్వాత ప్రేమించడం నేర్చుకోవాలి. మంచి బైబిల్ గ్రంథంలో అకుల ప్రిస్కిల్ల వాడి ఆదర్శ దంపతులు ఉన్నారు. వారిద్దరు కలిసి పనిచేశారు, కలిసి నడిచారు, కలిసి ఆతిథ్యం ఇచ్చారు, కలిసి సువార్త ప్రకటించారు. వివాహంలో ఇవన్నీ ఉండాలి. ఐక్యత ఉండాలా, నమ్మకం ఉండాలి. ఇందాక అయ్యగారు చెప్పారు కదా, ఐక్యత ఉండాలా, ప్రేమ ఉండాలా, నమ్మకం ఉండాలా. ఇవన్నీ ఉన్నప్పుడే ఆ వివాహ బంధం మంచిగా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే పురుషులారా మీ భార్యను ప్రేమించుడి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి భార్యను ప్రేమించడం నేర్చుకోవాలి. పెళ్లిలో ఎన్నో ప్రమాణాలు చెప్తారు. ఇప్పుడు అయ్యగారు కాసేపు ఉంటే ప్రమాణాలు చెప్పిస్తారు. మేలైనా, కీడైనా, కలిమైనా, వ్యాధి అయినా, బాధ అయినా అన్నాం. బాధ రాగాలే ఎప్పుడు చూసి నీ రోగిస్తుంది, ఓవర్గా రోగాలు అంటది, నేను ఎక్కడ తెచ్చిపెట్టింది అనకూడదు. ప్రేమించడం అంటే వింటున్నావా? కష్టం రాగానే మీ పుట్టింటికి వెళ్ళి డబ్బులు అనకూడదు. ఇక లైఫ్ లాంగ్ అమ్మాయి నీతో ఉంటది కాబట్టి ప్రేమించే స్వభావం నీకు కావాలి. దేవునికి మహిమ. ఇలాగే వినోద్ లాగా కొత్తగా పెళ్ళయిందంట. వినండి, అల్లుడు వచ్చారు కదా అని అత్తగారు ఏం చేస్తారంటే మంచిగా వెరైటీలన్నీ వండి పెట్టారు. అందులో కొత్త వెరైటీ కుడుము అని వండి పెట్టిందంట అత్తగారు. మన వినోద్ బాబు గారికి కుడుము అంటే తెలియదు. అత్తయ్య గారు అదేంటి ఇలా వెళ్ళినప్పుడు అంటే నిద్రలకు వెళ్తారు కదా, అలాగే వెళుతూ ఊరి మీద పని మీద వచ్చినప్పుడు ఈ కుడుము తిన్నారు. ఏమంటారు అత్తయ్య గారు దీన్ని అని అడిగారు. కుడుము కుడుము అంటారు అల్లుడా అన్నారు. ఇక ఈలో పాపం ఈ అమ్మాయి ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చాడు. అయితే ఇప్పుడు ఆ పేరు ఎక్కడ మర్చిపోతానని కుడుము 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 అనుకుంటా వస్తున్నాడు. ఈ లోపు మధ్యలో ఒక కాలువ వచ్చిందంట. ఆ కాలువ దూకటానికి హైచిరమండ దూకాడు. కుడుము పోయింది. ఇప్పుడు ఇక హైచిరమండ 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 అనుకుంటూ వచ్చాడు. భార్య దగ్గరికి వచ్చి అంటున్నాడు, అమ్మాయి హైదరాబాద్ నుండి పెట్టాడు. పాపం ఈ అమ్మాయికి చదువుకున్న అమ్మాయి కదా, హైదరాబాద్ ఏంటో తెలియదు. ఏమంటుందయ్యా, లడ్లు తెలుసు, అరిసెలు తెలుసు, పూరి తెలుసు, అన్ని మా అమ్మాయి నేర్పించారు, కానీ ఈ హైదరాబాద్ ఏదో తెలియదు అయ్యా అన్నాడు.
ఇక ఆయన బయటికి వెళ్ళాడు. ఏం చేస్తావు నాకు తెలియదు, నేను వచ్చేలేకే ఐదు బండి వండి పెట్టాను. పాపం పిండి అంతా కలిపింది కానీ వండల. ఈ లోపు వచ్చాడు గబగబా. ఏం పనికి మళ్ళీ నేను అయితే బండి వండమంటే వండి పెడతా అని చెంప పెట్టి చెడులను కొట్టాడు ఆయన. ఇంత లావులు వాసింది. ఈ లోపు అలా ఎదురుగా ఉన్న ఆ సిస్టర్ గారు ఒక ఆమె వచ్చి, ఏమైందమ్మా నీ చెంప అంతలా వాసిందంటే, ఆ కుడి వాసినట్టు వాసింది కదమ్మా, ఎందుకంటాను? ఆ కుడివే నేను వండమన్నాను అంటున్నాడు. అంతసేపు ఎందుకు కొట్టావు బాబు, కుడి వాసినట్టు వాసింది కానీ అమ్మాయి చెంప అంటే ఆ కుడివే ఆ కుడివే అంటున్నాడు. బాబు వింటున్నావా? ఊరికి అర్థం లేకుండా కొట్టకూడదు. వినోద్ బాబు చూస్తున్నావా? ప్రేమించడం నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ చదువుతున్నావు కదా, పెళ్ళి అయిన తర్వాత ప్రేమించుకున్నవాడు ఉన్నారు, పెళ్లికి ముందే ప్రేమించినవాడు. పెళ్లికి ముందు ప్రేమ కాదు కదా. దేవునికి మహిమ. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో మరి నువ్వు దేవుని సన్నిధిలో ప్రమాణం చేస్తూ అందరి సమక్ష వివాహం ఆడుతున్నావు కాబట్టి అమ్మాయిని ప్రేమించాలి. కష్టమైన, బాధైనా, శ్రమైన దేవునికి లోబడాలి. ప్రభువుకు మహిమ, హల్లెలూయా. ఆ విధంగా ఉన్నప్పుడే ఆ వివాహ బంధం పటిష్టంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి బిషప్ స్పర్జనయ్య గారు చెప్పారు, అమెరికాలో 90 సంవత్సరాల వృద్ధుడు హాస్పిటల్లోకి వెళ్ళి తన భార్యకి ఐసీలో ఉన్న ఆమెకి భోజనం పెడుతున్నాడు. అప్పుడు ఈ స్పర్జన్ రాజు గారు అడిగారు, అంకుల్ గారు, అంకుల్ గారు, ఎందుకు ఈ వయసులో నీ పిల్లలందరూ ఉన్నారు కదా, మీరెందుకు ఈ భోజనం తినిపిస్తున్నారంటే ఆయన అన్నమాట ఏంటో తెలుసా? స్పర్జన్, నేను పలానా సంవత్సరంలో మా భార్య చెయ్యి పట్టుకొని ప్రమాణం చేశాను, మేలైనా కష్టమైన బాధైనా శ్రమైనా వ్యాధైనా ఏదైనా నేను నీతోనే కాపురం చేస్తాను. ఆ ప్రమాణానికి కట్టుబడి ఉండాలి. అందుకనే ఆమె విడిచిపెట్టకూడదు కాబట్టి నేనే ఈ భోజనం పెడుతున్నాను అన్నాడు. చూడండి, ఆ వృద్ధాప్యంలో కూడా ఆయనకి ఎందుకు అవసరం అంటే దేవునికి లోబడటం, దేవుని వాక్యానికి విధేయుడవటం, ప్రేమించటం నేర్చుకున్నాడు కాబట్టి ఆ వయసులో కూడా ఆయన ప్రేమించడం నేర్చుకున్నాడు. దేవునికి మహిమ. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడున్న ఎవరైనా సరే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి అన్న వాక్యానికి వివాహం అయిన తర్వాత ప్రేమించడం నేర్చుకోవాలి. స్త్రీలకు కూడా ఇచ్చారు చూడండి దేవునికి. ఇప్పుడు పురుషులుగా బాబుకి చెప్పాను, స్త్రీలకి ఎక్కడ ఏమైనా ఉంది చదవండి. ఆ తర్వాత ఎఫెసీ పత్రిక 5:22 వచ్చింది చదవండి. స్త్రీలారా ప్రభునకు వలె మీ సొంత పురుషులకు, అమ్మా ఇదిగో ఇప్పుడు సిస్టర్ గారు చెప్తున్నా, నేను బాగా చదువుకున్నానంటే కుదరదు. ఎంత ఆఫీసర్ అయినా ఎంత ఇదైనా భర్త దగ్గర ఏమాలా లోబడాలి. వింటున్నావా? లోబడటం నేర్చుకున్నప్పుడే ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, పిలిచే విధానంలో కూడా మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం చదవండి. శారా అబ్రహామునకు ఎలా లోబడింది? మొదటి పేతురు 3:6.
త్వర త్వరగా చదవాలి. ఆ ప్రకారము శారా అబ్రహామునకు అది యజమానుడు అని పిలుచుచు, అది యజమానుడు అని పిలిచి అతనికి ఏమైందట? లోబడింది. శారమ్మ కూడా ఏమని పిలిచిందట? యజమానుడా. ఇప్పుడు అంత ప్రేమగా యజమానుడు అని ఎవరైనా పిలుస్తున్నారమ్మా? అది మా మామగారు వయసులో ఉన్నవాడు పిలిచేవాడు, దోయ్ నిన్నే అని. ఆ ట్రెండ్ వెళ్ళిపోయింది. తర్వాత పిలిచారు మామా అన్నారు, ఆ ట్రెండ్ వెళ్ళిపోయింది. తర్వాత బాబా అన్నారు, ఆ ట్రెండ్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చింది ఏమండి, ఇప్పుడు అది కూడా వెళ్ళిపోయింది. తర్వాత పేర్లు పెట్టడం మొదలు పెట్టారు. కాంతారావు, సురేష్, జోసఫ్ పేరు, అది కూడా వెళ్ళింది. ఈ మధ్య ఒకసారి ఒక ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయటానికి అప్పుడే పిలుస్తుంది ఆ అమ్మాయి, ఏరా అయ్యగారు వచ్చాడు రా. ఎవడమ్మ వాడు? మా ఇంటోడు అంట. మా ఆయన భర్తను పట్టుకుని ఏరా అంటావా? శారమ్మ ఏమని పిలిచిందట చెప్పండి? ఏమని పిలిచింది శారా? నా యజమానుడా. అది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు వివాహం చేసుకోబోయే ఆశా జ్యోతికి ఇక్కడ వచ్చిన వారికి చెప్తున్నా, అమ్మా పురుషులకు లోబడాలి. యజమానుడా ఎంత గౌరవంగా పిలుస్తుందో శారమ్మ గారు ఈరోజు అంత గౌరవంగా స్త్రీని బట్టే భర్తకు గౌరవం పెరుగుతుంది. కాబట్టి సామెతల గ్రంథం 31 అధ్యాయం తర్వాత చదువుకో. స్త్రీ పెందల కాడే లెగవాలి, చక్కగా ఇంటి వారి కొరకు అన్ని సిద్ధపరచాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విధేయతలో ఉంది ఆశీర్వాదం. అంతేగాని మరి స్త్రీలారా మీ పురుషులకు లోబడమన్నప్పుడు లోబడాలి. మా సిస్టర్ గారు ఒక ఆమె భర్త కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన వాళ్ళకి కాస్త నీళ్లు తోడటము అన్నం పెట్టడం చేయాలి, కానీ టీవీ దగ్గర అతుకుపోయి అట్లే చూస్తాం. అమ్మ నీళ్లు తోడన్నాడు, ఆగు కాసేపు నీ గొడవ, ఈ సీరియల్ అయ్యేదాకా నన్ను ఏం కదిలించమాక. ఆయన స్నానం చేసి వచ్చి పాప అన్నం పెట్టుకున్నాడు. మళ్ళీ అంటారు, నన్ను ఎందుకు ఇస్తా, ఇది అయ్యిందాకా ఆగు, నేను పెడుతున్నాను. కొట్టేనంటే అన్నాడు. దానికి ఆమె ఏం చేయాలి? అప్పుడైనా లేచి పెట్టాలా? కొట్టి చూద్దామా? అంత తాగలా, అసలు మగోడు కొట్టాను, బడబడ బాధ పడేసాడు. ఏమ్మా ఇప్పుడు చూడండి, బడబడ బాధేస్తే ఇక నాకు ఫోన్ చేసింది అర్జెంటుగా, అయ్యా నువ్వు రా అర్జెంటుగా రా అంటే నేనేం కంగారని వెళ్ళా. గుమ్మలోకి వెళ్ళిన తర్వాత ఆయనతో మాట్లాడి, అయ్యా నీకు గుర్తుందా, భార్యను కొట్టుకుంటారా, ఎందుకు కొట్టావు, ఎందుకు కొట్టాను మీరే అడగండి అయ్యగారు అన్న. ఏమ్మా ఎందుకు కొట్టాడు? నేనే రెచ్చ పెట్టా.
రెచ్చగొడితే కొట్టరా అమ్మా. సిస్టర్ గారు ఆశాజ్యోతి గారు చాలా చక్కగా నవ్వుతూ బాగున్నాం. కాబట్టి ఇలాంటి నవ్వు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. రెచ్చగొట్టడం అలా ఉండకూడదు. స్త్రీలుగా విధేయత చూపాలి. పాస్టర్ గారు వాచి చూసుకుంటా ఉంటున్నాడు, టైం అయిపోతుంది కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్న వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా సరే స్త్రీలుగా ఉన్న మీరు విధేయత చూపాలి. కొంతమంది వచ్చి ఏం చెప్తారంటే భర్తల మీద సాడీలు చెప్తారు, మా ఆయన మారాలి, మా ఆయన మారాలంటే ఎట్లా మారుతాడు? ఆయన కాదు తప్పు, వీళ్ళు కూడా. ఎంత ప్రార్థన చేసినా దేవుడి సన్నిధికి వచ్చినమ్మా ఇంట్లో పురుషుడికి లోబడాల్సిన బాధ్యత ఉంటుంది. అవునా? ఉంటుందా లేదా? Praise the Lord. దేవునికి మహిమ. ఒక సహోదరి పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అంటుంది, అయ్యగారు మా ఇంట్లో మారేటాడు ప్రార్థన చేయాలి. ఎవరమ్మా? ఈడే, ఈడు అస్సలు మారట్లా. అమ్మ ప్రార్థన చేసి ఆడు మారడు అయ్యగారు అన్నాడు. అప్పుడు అయ్యగారికి అర్థమైంది, ఉందంతా తేడా ఇక్కడే అనుకో, అమ్మ తేడా నీలోనే ఉందనుకున్నాడు. అనుకుని అమ్మా మీ ఆయన మారతాడు, నేను ప్రార్థన చేసి నీళ్ళు ఇస్తా అని వాటర్ బాటిల్ ఏది? అయ్యగారు ఏం చేశాడంటే ప్రార్థన చేసి నీళ్ళు ఇస్తానని ఒక వాటర్ బాటిల్ అమ్మగారికి ఇచ్చాడు. మీ ఆయన గారు గుమ్మంలో రాగానే నోట్లో పోస్తాను. అయితే రోజు ఏం చేసేది, గుమ్మంలో రాగానే తిడతా ఉండేది, చేతులు ఇరిగిపోను, ఊపుకుంటా రాకపోతే ఏదైనా కాయలు తాగొచ్చుగా అని తిడతా ఉండేది. ఇప్పుడు గుమ్మంలోకి రాగానే ఈ అయ్యగారు ఏం చేశాడు, నోట్లో నీళ్ళు పోసుకోమన్నాడుగా, నోట్లో నీళ్ళు పోసుకో. ఇక నోట్లో నీళ్ళు ఉన్నాయి. భర్త వచ్చి అమ్మ నీళ్ళు తోడంటే అంటది, అన్నం పెట్టంటే అంటది. ఇక నీళ్ళు ఇట్ట ఇట్ట. ఈ వారం గొడవ అవ్వనే అవ్వదు. అయ్యగారి దగ్గరికి వచ్చి అంటుంది, అయ్యగారు మీరు ప్రార్థన చేసే నీళ్ళలో చాలా అభిషేకం ఉంది. ఏమంటే ఈ వారం ఆయన ఒక్క మాట మాట్లాడాల, చాలా మారిపోయాడు. అప్పుడు అయ్యగారు అన్నాడు, నీళ్లలో ఏమి లేదు అమ్మా, నీళ్ళలో అభిషేకం అన్నావు, ఉందంతా నీ నోట్లోనే. వింటున్నారా స్త్రీలు? నోరు మంచిదైతే ఊరు కూడా చెప్పడం అడుగుతారు, నోరు మంచిదైతే. కాబట్టి మీ నోటిని అదుపులో ఉంచుకోవాలి. స్త్రీలు విధేయత ఇద్దరికి చెప్పాను, పురుషుడు భార్యను ప్రేమించాలన్నా స్త్రీలు ఏం చేయాలా? లోబడాలి. వింటున్నావు బాబు? నేను పురుషుడిని కదా అని పెద్దలు జలాయించడం కుదరదు. దేవుడు అనంత జ్ఞాని. ఆదామును ఎక్కడ తీశాడు ఎముకను చెప్పండి అమ్మా? ప్రక్కలో తీశాడు. ఒకవేళ కాల్లో నుండి తీస్తే పురుషుడు అంటాడట, నా కాల్లో నుండి వచ్చావు కాబట్టి అణిగి మణుగుని అంటాడు. ఒకవేళ తలలో తీస్తే ఏమంటది స్త్రీ? నెత్తి మీద ఎక్కి కూర్చుంటుంది. అందుకని స్త్రీని ప్రక్కలో నుండి తీసాడంటే సగభాగం. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు సర్వ హక్కులు ఆశాజ్యోతికి వచ్చేస్తాయి. ఇంకా కాసేపట్లో వాక్యం ద్వారా మేమిద్దరిని జతపరిచిన తర్వాత సర్వ హక్కులు ఉంటాయి. నీకు ఎంతమందిలో ఉన్నా నీ భర్త కాబట్టి స్వతంత్రంగా ఆయన దగ్గరికి ఆయనకి వెళ్ళి ఆయన వేరే వాళ్ళతో మాట్లాడాలని అడిగే హక్కు నీకు ఉంటుంది, ఉంటుంది కదా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు జతపరచబడుచున్న వీరిద్దరు వినోద్ బాబు ఆశాజ్యోతికి ఒక హెచ్చరిక. వీరికే కాదు, ఈ వాక్యం వింటున్న మీ అందరికీ కూడా పురుషులుగా ప్రేమించడం నేర్చుకోవాలని, స్త్రీలుగా విధేయత. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథం 14:1 వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూఢురాలు చేతులతో ఇల్లు ఊడబెరుకుతుంది. ఇల్లు కట్టడం అంటే ఏంటమ్మా? పెళ్ళందరూ ఇల్లు కడతారని మొదలు పెట్టడమా? కుటుంబ జీవితాన్ని కట్టుకోవడం నేర్చుకోవాలి. ఒక్కొక్కడు కట్టుకోవడం రాదు, దారిన పోయే గంపలన్నీ కొనేస్తుంటారు. భర్త సంపాదన ఎంత అర్థం చేసుకోవాలి కదా. అంతేగాని కనబడ్డాయని కొనమన్నారు. మా దగ్గర ఒకడు ఉన్నారు, కువైట్ అత్తగారు పాప ఇల్లు కట్టించింది, కోడలు వచ్చి ఉన్న ఇల్లు అమ్మేసి అత్త అంటుంది, నా కోడలు అడుగు పెట్టింది ఉన్న ఊడ్చిపోయిందట. ఏమ్మా ఏంటంటే రోజు 3 కూరలు వండింది, రోడ్డు మీద పోయే అన్ని ఫలాలు పిలిచింది. అమ్మా ఆశాజ్యోతి గారు జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకోవాలి. వింటున్నావా? పుట్టింటోళ్ళు వచ్చినా అత్తింటోళ్ళు వచ్చినా ఒకేలాగా చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడే ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. జ్ఞానంతో కుటుంబం కట్టుకోవడం అంటే అది. అకుల ప్రిస్కిల్ల ఆతిథ్యం ఇచ్చారు. దేవుని సేవకులకి బంధువులు కావు. నేను ముగిస్తున్నాను. కాబట్టి ఆ విధంగా ఇద్దరికి పురుషులు ప్రేమించాలని, స్త్రీలు లోబడాలని నేర్చుకోవాలి. మనందరం కలిసి దేవుని ఘనపరచాలి. మీ ఇరువురు దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. వార వారంగా మందిరానికి వెళ్ళాలి, దేవుని హృదయంలో చేర్చుకోవాలి. అప్పుడే మీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.